హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Swarnalatha. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి కమ్మనైనటువంటి తీయని శనగబేళ్ళ పాయసం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, రెసిపీ ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా మనం ఒక కప్పు శనగబేళ్ళను తీసుకోవాలండి. వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులో మనం 1 లీటర్ దాకా వాటర్ను పోసుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని స్టవ్ ఆన్ చేసి ఉడకబెట్టుకోవాలండి. అదేవిధంగా ఒట్టి కొబ్బరిని తీసుకొని వీడియోలో చూపించిన విధముగా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అదే విధముగా మనకి మంచి ఫ్లేవర్ రావడానికి 4 యాలకులను కూడా తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని మరుగుతున్నటువంటి ఈ నీటిలో వేసేయాలండి. ఇప్పుడు మనం హాఫ్ కిలో దాకా బెల్లం తీసుకోవాలండి. ఉడికించినటువంటి బేళ్ళల్లో మనం బెల్లంను కూడా వేసుకోవాలండి. ఈ బెల్లం కూడా బాగా కరిగిపోవాలి. అదేవిధంగా మనం ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలండి. దీనినే సోజీ రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ రవ్వను శుభ్రంగా కడుక్కోవాలండి. ఇందులో ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ను పోసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బెల్లం కరిగిందో లేదో చూసుకోవాలండి. చూడండి, బెల్లం అంతా అయితే బాగా కరిగిపోయింది. అదేవిధంగా బేళ్ళు కూడా బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి బొంబాయి రవ్వ మిశ్రమాన్ని వాటర్తో సహా ఇందులో పోసేయాలండి. ఈ రవ్వను పోసిన వెంటనే బాగా కలపండి, లేదంటే అక్కడ ఉండలు ఉండలుగా ఉండిపోతుందండి. చూడండి, పాయసం తయారైపోయింది. ఇప్పుడు మనం గార్నిష్ కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. ఇందులో కాజు కిస్మిస్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసి బాగా కలపండి. చూసారా అండి, కమ్మనైనటువంటి తీయని శనగబేళ్ళ పాయసం అయితే తయారైపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మరి ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.